విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పెంట శ్రీరాంపురం గ్రామంలో పాస్టర్ ఎం ఐజాక్ చాయ్ ఆధ్వర్యంలో ఒక వినూత్న హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో ఎటువంటి బ్లడ్ శాంపిల్ తీసుకోకుండా కంప్యూటరైజ్డ్ నాడీ తరంగిణి పద్ధతిలో శరీరంలోని 36 రకాల అంతర్గత భాగాలను పరీక్షించి రోగులకు ప్రింటౌట్ రిపోర్టును అందించారు. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం నాడీ వ్యవస్థ ద్వారా శరీరంలోని లోపాలు, భవిష్యత్తులో రాబోయే ఆరోగ్య సమస్యలను గుర్తించడం, గుండె, kidney, liver, brain, gastric bone density, vitamins, immunity, gynaec వంటి విలువైన వైద్య పరీక్షలను వాత, పిత్త, కఫ ఆధారంగా స్కానింగ్ చేసి రిపోర్టులు అందించారు. ఈ కార్యక్రమానికి సిఆర్పీఎస్ ఏపీ స్టేట్ అధ్యక్షులు YS Chinnarao, BJP channel Raviteja, ANM CH Lakshmi ముఖ్య అతిథులుగా హాజరై క్యాంపును ప్రారంభించారు. వైఎస్ చిన్నారావు మాట్లాడుతూ వేల రూపాయల విలువైన వైద్య పరీక్షలను హ్యూమన్ కేర్ ఫౌండేషన్ ద్వారా అతి తక్కువ ఫీజుకు అందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ వెంకటేశ్వర్లు, డాక్టర్ గంగరాజు రోగులకు అవగాహన కల్పించి గైనిక్, షుగర్, గుండె సమస్యలు, మోకాళ్ల నొప్పులు వంటి వాటికి సంబంధించిన కొన్ని ఆయుర్వేద శాంపిల్ మందులను కూడా అందించారు. ఈ క్యాంపునకు సుమారు 60 మంది హాజరయ్యారు. రోగుల ఆరోగ్య స్థితిగతులను పాస్టర్ ఎం ఐజాక్ చాయ్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమం ఎంతో మేలు రకంగా ఉందని, వైద్యులు వంటింటి చిట్కాల ద్వారా కొన్ని జబ్బులను నయం చేసుకోవచ్చని చెప్పడం ఎంతో ఉపయోగకరంగా ఉందని రోగులు తెలిపారు.
మరి ఎలా ఉంది నీకు?
బీపీ లేదు.
బీపీ లేదు, షుగర్ లేదు,
కిడ్నీ ప్రాబ్లం లేదు.
కిడ్నీ ప్రాబ్లం లేదు,
లివర్ ప్రాబ్లం లేదు. కడుపులో గ్యాస్ట్రిక్ ఉందంట.
గ్యాస్ట్రిక్ ఉంది.
ముడుపు
దానివల్ల ఇప్పుడు చూపించడం వల్ల నీకు ఎలాగనిపిస్తుంది?
అంటే చెప్పిన వైద్యం రాయమంటారు అన్నమాట.
వాడమన్నారు. అయ్యా, మరి పెంటశ్రీరాంపురం గ్రామం, ఈ గ్రామంలో వృద్ధురాలు మంచిగా మరి రిపోర్ట్స్ అన్నీ తీసుకున్నప్పుడు నాకు తీసుకోగానే నేను కొంచెం మంచిగా ఉన్నది, నేను బాగానే ఉన్నాను. మరి నాకు కొంచెం అనారోగ్యంలో కాళ్ళు నొప్పులు అని చెప్పగలిగింది. ఈ ఛానల్ వారికి మేము మరొకసారి తెలియపరుస్తున్నాం. రండి బాబు.
టోటల్ బాడీ చెకప్ స్కానింగ్ చేసే ఈ మిషన్ ద్వారాగా బాడీ స్కానింగ్ అనేది జరుగుతుంది.
ఆయిల్ రాసుకో. ఆయిల్ రాసుకున్న తర్వాత ఇప్పుడు కంటికి మరి పుసు పడుతుంది కదా, ఈ పుసు పడినప్పుడు ఏంటంటే ఉదయం సాయంత్రము కొంచెం ఉమ్ము తీసుకుని కంటికి ఇలాగా కాటికలో పెట్టుకో. కాటికలో పెట్టుకుని ఒక ఈ పాలకూర అది జ్యూస్లో తీసుకోలేదు, కూరలాగా లేదనుకో.
నీకైతే పైచానా పైచం ఎక్కువైపోయి ఆ పైచాన కళ్ళు తిరిగినట్టుగా ఉండేది. బీపీ షుగర్ రెండు సప్ప డౌన్ అయిపోయేది. డౌన్ అయిపోయి ఒక 10 నిమిషాలు చెప్పు కూర్చున్న తర్వాత మళ్ళీ మామూలు అయిపోయింది. అది పైచాన పసరు చేరింది లోపల. పసరు గ్యాస్ ట్రబుల్, పసరు ఈ రెండు ఏకమై ఉన్నాయి.
అలా చెయ్యి.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతే ఆ పసరు వెళ్ళిపోతే మీకు తగ్గిపోయింది.
అబ్బాయికి చెప్పి అంజూర పండు రోజుకు 2
నేను కొంచెం ఒక రెమెడీస్ రాసిస్తాను, ఇంట్లో కూర్చొని చేసుకునే పనులు చేసేసి.
వాత, పిత్త, కఫ నాడి ద్వారాగా పరీక్షించే ఎనలైజర్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Total body checkup.
Very good. మరి నువ్వు డాక్టర్ గారితో మాట్లాడి నీకు ఏ ఫీలింగ్ వచ్చింది నీకు?
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే బయటికి వెళ్ళి రోజులు పోయి గంటలు టైం వేస్ట్ చేయలేదు, ఒక పావు గంటలో అన్నీ క్లియర్ అయ్యాయి.
అన్ని అవుతుంది. మొత్తం మీకు అన్ని విధాలుగా బాగానే ఉంది.
అన్ని విధాలు బాగానే ఉన్నాయి.
మంచిగా డాక్టర్ గారు చెప్పారు మీకు.
బాగానే చూశారు.
అదండి మన పెంట శ్రీరాంపురం గ్రామంలో
రమణ.
రమణ, చింతల రమణ అనే మంచి అది సామాన్లు అమ్ముతారు మీరు, సప్లయర్స్ ఓనర్ గారు. ఆయనే మొత్తం ఈ జిల్లాలో సప్లై చేస్తుంటారు. ఆయన కూడా ఈ బాడీ చెకప్ యొక్క కార్యక్రమానికి దగ్గరుండి రిపోర్ట్స్ అవి తీసుకున్నప్పుడు ఆయన చెప్పిన మాటలు విన్నా మంచిగా స్పందించారు. దీనివల్ల చాలామందికి ఉపయోగం అని చెప్పి ఆయన చెప్తున్నారు. కాబట్టి నేను ఈ యొక్క ఛానల్
శరీరంలో ఉన్న 36 రకాల అంతర్గత భాగాలను స్కానింగ్ చేసి రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతుంది. మన మధ్యలో మరి ఏఎన్ఎం గారు ఉన్నారు. వారు కూడా టెస్ట్ చేయించుకున్నారు. ఈ టెస్టుల ద్వారాగా ఆవిడకి ఎలాగ అనిపించింది అనేది మనం ఆవిడ మాటల ద్వారా తెలుసుకుందాం. అమ్మా, మీ పేరేంటమ్మా?
నా పేరు పార్వతి అండి.
ఏ పార్వతి?
సిహెచ్ పార్వతి.
చెప్పండి, ఈ టెస్టుల ద్వారాగా మీకు ఏమనిపించింది చెప్పమ్మా.
ఈ టెస్టుల ద్వారా అయితే మాత్రం మంచిగా రిజల్ట్ తెలిసిందండి. అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఇంత బాగా చెప్పరేమో. అంటే మన తాతయ్యలు పూర్వం కాలంలో వినే వైద్యం ఇది యాక్చువల్గా. మళ్ళీ ఇప్పుడు దీన్ని చైతన్యపరిచి ప్రజల్లోకి తెస్తున్నారు. ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం ఆరోగ్యం బాగుంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమి ఉండవు. చాలా రిజల్ట్ కూడా బాగా కనిపిస్తుంది. అంటే స్కాన్లు, ఇంకా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి లక్షల డబ్బులు ఖర్చు పెట్టడము, ఈ స్కాన్స్, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ అవసరం లేకుండా మనకి వైద్యం జరుగుతుంది ఇందులో.
Thank you అమ్మ. హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు విజయనగరం జిల్లా పెంట శ్రీరాంపురం గ్రామంలో పంచాయతీ ఆఫీస్ దగ్గర హెల్త్ చెకప్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారు. ఎటువంటి బ్లడ్ శాంపిల్ తీసుకోకుండా నాడి ద్వారాగా వైద్య పరీక్షలు అనేవి నిర్వర్తించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎంతో మేలుకరంగా ఉందని తెలియజేస్తున్నారు. ఛానల్కి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
వచ్చేస్తుంది.